నా జీవితంలో ఇలాంటి సాంగ్ వినలేదు అంటూ Pushpa 2 item song పై సీరియస్ వార్నింగ్ ఇచ్చారట ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Pushpa 2కి సంబంధించి ఐటెం సాంగ్ రిలీజ్ అవడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఇలా ఉండబోతుందా Pushpa 2 అని కూడా షాక్ అవుతున్నారు. ఎందుకంటే పుష్ప 1లో చాలా ఎగ్జైట్మెంట్, అదేవిధంగా కంటెంట్ ఉన్నప్పటికీ కూడా పుష్ప 1లో మరి అల్లు అర్జున్ గెటప్ చాలా వరకు బాగలేదు అని చెప్పి మాట్లాడుకొచ్చారు. అయినప్పటికీ కూడా అందులో ఫస్ట్ పుష్ప 1లో మరి సమంత ఒక ఊపు ఊపింది ఐటెం సాంగ్ విషయంలో. ఇప్పుడు Pushpa 2లో కూడా Sreeleela ఐటెం సాంగ్ చేస్తుందని తెలియగానే ఇంకా కుర్ర హీరోలు అందరూ కానీ అభిమానులు కానీ చాలా చాలా రెచ్చిపోయారని కూడా చెప్పొచ్చు. ఇక ఆ సినిమాకి వాళ్ళ ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఉపాసన ఈ విషయం తెలుసుకున్న ఉపాసన కూడా Pushpa 2లో ఐటెం సాంగ్ ఉండబోతుందా, దానికి సంబంధించి డైరెక్టర్ కానీ హీరో మరి అల్లు అర్జున్ కానీ ఏ రోజు కూడా ఇలా ఐటెం సాంగ్ ఉండబోతుంది, ఈ సినిమా నుంచి రాబోతుంది, పలానా వాళ్ళు నటించబోతున్నారని ఏ రోజు కూడా అల్లు అర్జున్ కూడా చెప్పలేదు. నేనైతే ఒక్కసారిగా షాక్ అయిపోయాను. ఆ ఐటెం సాంగ్ సంబంధించిన పోస్టులు అదేవిధంగా సాంగ్ వినడంతో నా మతిపోయిందని చెప్పాలి. ఇలాంటి సాంగ్ నా జీవితంలో వినలేదు నేను ఎప్పుడు, ఇంత బాగుంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఉపాసన. ప్రస్తుతానికి ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.